ఇచ్చాపురం మండలం L.C. గేటు వద్ద గంజాయితో పట్టుబడిన నిందితుడిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి 21.40 గ్రాముల గంజాయిని మరియు ఒక సెల్ ఫోన్ ను ఇచ్చాపురం రూరల్ పోలీస్ వారు స్వాధీనం చేసుకున్నారు.
శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ డివిజన్ పరిధిలోని ఇచ్చాపురం రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఎస్ఐ గారు వారి సిబ్బంది మరియు మధ్యవర్తులతో మండపల్లి తోటూరు L.C. గేట్ జంక్షన్ వద్ద ఒక వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. అతన్ని సోదా చేయగా 21 కేజీ గంజా అతని బ్యాగులో ఉంది. అతని వద్ద నుంచి ఒక సెల్ ఫోన్ కూడా వశపరచుకోవడం జరిగింది. అతను ఏ విధంగా ఈ గంజా రవాణా చేస్తున్నాడు అనే దాని మీద విచారణ చేయగా అతనిది సొంత గ్రామము, అతని పేరు తపన్ సమాన్, అతని సొంత గ్రామము నువా విలేజ్, డెంకనాల్ డిస్ట్రిక్ట్, ఒరిస్సా చెందిన వ్యక్తి. ఇతను గుంటూరులోని రంగనాయక స్పిన్నింగ్ మిల్లులో ఈ మేస్త్రిగా వర్క్ చేస్తాడు. అక్కడ వర్కర్స్ సప్లై చేయడం అయితేనేమి అక్కడ వర్క్ చేస్తున్నాడు. అతను అతని దగ్గరలోనే ఉన్న ఒక పంజాబ్ డాబాలో ఒక వ్యక్తితో పరిచయం ఉంది. అయినా కూడా గంజాయి అక్కడ హైవే మీద బస్సు లారీ డ్రైవర్ వాళ్ళకి కూడా సప్లై చేయడం చూసి అదే ఆ విధంగా డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో తన స్వగ్రామం ఒరిస్సా వచ్చి ఒరిస్సాలో అదే డెంకనాల్ డిస్ట్రిక్ట్లోనే సాహు అనే వ్యక్తి అతనికి ఇంటి దగ్గరలోనే ఒక 10 కిలోమీటర్ దూరంలోనే గలపాడ విలేజ్, డెంకనాల్ డిస్ట్రిక్ట్, ఒరిస్సాకి చెందిన వ్యక్తి వద్ద నుంచి గంజాయిని తీసుకొని ఈరోజు ఉదయం 11 గంటలకు ఒరిస్సా నుంచి మా మండపల్లి తోటూరు L.C. గేట్ దగ్గరకు వచ్చి ట్రైన్ ఎక్కి తను గుంటూరు వెళ్ళాలనే ఉద్దేశంతో వెయిట్ చేస్తుండగా పట్టుబడ్డాడు. ఈ సరుకుని ఇతను ముత్తూరు రాజు చెన్నై చెందిన వ్యక్తికి, అదేవిధంగా సుందర్ రుతిరా సమి అనే తమిళనాడు చెందిన వ్యక్తికి ఈ సరుకుని కూడా అందజేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఇతని దగ్గర వచ్చి డబ్బులు చెల్లించి ఈ సరుకుని తీసుకొని వెళ్తూ ఉంటారు. వారిద్దరూ రిసీవర్స్గా గుర్తించడం జరిగింది. అదేవిధంగా సాహు అనే వ్యక్తి ఇతనికి సరుకు ఇచ్చిన వ్యక్తిగా గుర్తించడం జరిగింది. ఈ సరుకుని ఇతను అధిక లాభం కోసం అమ్మాలనే ఉద్దేశంతో తన స్వగ్రామం నుంచి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా గంజాయి చేయడం అనేది, గంజాయిని రవాణా చేయడం అనేది నార్కో NDPS act ప్రకారం నేరము. దీనికి 10 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. ఈ కేసుల్లో వ్యక్తిగతంగా సంపాదించిన ఆస్తులను కూడా జప్తు చేయడానికి ఈ కేసులో దర్యాప్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ కేసుల దర్యాప్తుని మా డిఐజీ గారైన గోపీనాథ్ రెడ్డి గారు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ మీద ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా జిల్లా ఎస్పీ గారైన శ్రీ కేవి మహేశ్వర రెడ్డి గారు ఈ గంజాయి నివారణకు ప్రత్యేకమైన నిఘాను ఏర్పాటు చేసి స్క్వాడ్స్తో మేము ప్రతి బార్డర్ ఏరియాలో కూడా సోదాలు చేసి వాటి నివారణకి ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఈ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ తెలియజేది ఏంటంటే, ఈ మాదక ద్రవ్యాలు వాటిని వినియోగించడం కానీ అమ్మడం వల్ల కానీ మన యొక్క ప్రతి వ్యక్తి, అంటే స్టూడెంట్స్ అయితే ఎక్కువ దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు, వాడుతున్నారు. వాళ్ళ వల్ల అందువల్ల వారి యొక్క మానసిక స్థితి కోల్పోవడం కాకుండా ఆరోగ్యంతో పాటు ఆర్థిక పరిస్థితులు కుంటుపడడంతో పాటు వారు వ్యక్తిగతంగా అనేక నేరాలలో పాటు అమ్మాయిల పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ, దొంగతనాలు చేయడం కానీ, అలాగే అనేక రకాలైన చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి తెలుసో తెలియకో చేయడం జరుగుతుంది, ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారి యొక్క భవిష్యత్తుని ఏంటంటే నాశనం చేసుకుంటారు. దయించి మాదక ద్రవ్యాల దృష్టికి జోలికి ఎవరు పోరాదని చెప్పి పోలీసు వారి యొక్క విజ్ఞప్తి.